అందరికీ నమస్కారాలు. వేదిక మీద పెద్దలకి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడాను పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందుగా నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలతో, అలాగే సుందరమూర్తి గారి శుభాకాంక్షలతో మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ఒక రెండు నిమిషాల్లో చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా ఎప్పుడు కూడాను చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా లేనప్పుడు, ఈ రెండు అంశాలే మనం బేరే చేసుకొని భవిష్యత్తు కార్యక్రమాల్లో ఇన్వాల్వ్మెంట్ అవ్వాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. గడిచిన ప్రభుత్వంలో మనం ఎంతైతే ఇబ్బంది పడ్డామో ప్రతి కార్యకర్త కానీ ప్రజలు కానీ అవేవి మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉండాలనుకుంటే మళ్ళీ మన ఎమ్మెల్యేలు అందరూ కూడాను గెలిచే అవకాశాలు మనం చూసుకోవాలా. రెండోది, రేపు విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే ఒక పెద్ద కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. ఒకటి లోకల్ బాడీ ఎలక్షన్స్, రెండు ఏవైతే ఓటర్ల తాలూకా మార్పులు చేర్పులు, ఈ అంశాలు కూడాను ముందరికెళ్తాయి. గనక మనందరం కూడా ఆ రెండింటి మీద దృష్టి పెట్టాలా. మూడోది, ఎమ్మెల్యే గారు మంత్రి గారు కూడా మొన్న కార్యక్రమాలు చేస్తూ మున్సిపల్ ఎన్నికల కోసం కూడా చెప్పారు, చాలా సంతోషం. దానికి ప్రిలిమినరీగా బ్యాక్గ్రౌండ్ ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడాను సవరణ చేసుకుంటూ ముందరికెళ్తే ఆ రిజల్ట్ కూడా వస్తుందని ఆశిస్తున్నాం. అయితే నేను ప్రతిరోజు కూడాను పేపర్ చదువుతూ అందులో అంశాల్లో ఏవైతే పార్టీకి కానీ ప్రజలకు కానీ పనికొస్తాయో అవి వాట్సాప్ గ్రూపుల్లో పెడుతున్నాను. గడిచిన పద్దెనిమిది నెలల్లో మన ఎమ్మెల్యే గారి తాలూకా ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమాలు లిస్టు చెప్తే చాలా ఎక్కువే ఉంటాయి. అలాగే చంద్రబాబు నాయుడు గారి లిస్టు కూడాను చాలా ఎక్కువ ఉంటాయి. మనందరికీ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. గతంలో ఎవరికైనా ఒక ఎమ్మెల్యే గారికి ఓ మంత్రి పదవి వచ్చిందనుకోండి, మనందరం కూడాను వైజాగ్ నుంచి, ఇచ్చాపురం నుంచి వైజాగ్ వెళ్ళాలంటే దాదాపు రెండు వందల యాభై కిలోమీటర్ల వరకు ఉంటుంది ఎయిర్పోర్ట్. అక్కడి నుండి వెళ్ళి మళ్ళీ రావాలి. ఒక్కొక్కరికి ఎలా లేదన్నా ఒక కారు వేసుకుని వెళ్ళి వస్తే ఒక ఇరవై వేలో ముప్పై వేలో ఖర్చు అవుతుంది ఇచ్చాపురం వాళ్ళకి. మన వాళ్ళకి ఓ పదివేలో పదిహేను వేలో ఖర్చు అవుతుంది. భోగాపురం ఎయిర్పోర్ట్ వచ్చిన తర్వాత మీరు లెక్కలేసుకోండి, భోగాపురం ఎయిర్పోర్ట్ వచ్చిన తర్వాత మనందరూ కూడాను ఓ ఫిఫ్టీ పర్సెంట్ ఖర్చు తగ్గిపోతాయి.
అంటే మన ఎమ్మెల్యేల గారు, మన మంత్రులు గారు ఇచ్చిన మనకి ఫ్రూట్ అన్నమాట, ఒక ఫలాలు. దాన్ని ఏమంటుందంటే మా జోబుల్లో ఖర్చు అవుతున్నాయి, అందులో సగం తగ్గిపోతున్నాయి, అది ఒక సంతోషం. అయితే ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం ఏవైతే జరుగుతున్నాయో అందులో భాగస్వామి అవుతూ దాంట్లో ప్రతిఫలాలు కూడాను మన పిల్లలు అందుకునేటట్టు మీ అందరూ ఉండాలని కోరుకుంటున్నాను. తర్వాత రేపు రాబోయే రోజుల్లో మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మొన్న కూడాను తీర ప్రాంత అభివృద్ధి పదంలో వెళ్ళడానికి ఏవైతే కార్యక్రమాలు చేస్తున్నారో తద్వారా కూడా మనకి అన్ని అవకాశాలు వస్తాయి. ఎమ్మెల్యే గారికి చిన్న రిక్వెస్ట్ చేస్తున్నానండి. మొన్నను మా గొంటి వీధిలో ఉన్న పట్టణ నిరాశ్రయుల దీంట్లో ఎవరైతే వీధి బాలలు ఉన్నారో, అంటే చిన్నపిల్లలందరూ కూడాను వాళ్ళు అడుక్కునే వృత్తిలో ఉండి పూసలు అమ్ముకునే వృత్తిలో ఉన్న వ్యక్తులకి మన గవర్నమెంట్ చదివించి పెద్దలు చేశారు. ఈరోజు తొమ్మిదో తరగతి చే-, చదువుతున్నారు. నా రిక్వెస్ట్ ఏంటంటే రీజనల్ వైజ్గా ఎవరైతే ఈ సంచార జీవితాలు గడుపుతున్నారో ఆ పిల్లలకి రెసిడెన్షియల్ స్కూల్స్ కట్టించవలసిందిగా గవర్నమెంట్ తరఫున మీకు రిక్వెస్ట్ చేస్తున్నామండి. తద్వారా విద్య అన్నిటికీ మూలం కనుక ఆ విద్య అందరికీ అందాలి కనుక ఆ అంశంలో మరొకసారి మీరు దృష్టి పెట్టాలని కోరుకుంటూ, యువకులైన ఎమ్మెల్యే గారు ఆయన ఇచ్చిన ఆధ్వర్యంలో బేసిక్గా సివిల్ ఇంజనీర్ అయినా ఈ జిల్లాకి ఏది అవసరమో, మన నియోజకవర్గంకి ఏది అవసరమో అవి చూసుకుని వెళ్తున్నారు. ఇప్పుడే మన వాళ్ళు సోదరులు చెప్పారు, నీరు ఎక్కువ వచ్చింది కనుక పంట ఎక్కువ వచ్చిందని. ఆ పంటను కాపాడుకుంటూ గొడౌన్స్ కూడాను పంచాయతీ పరిధిలో కూడాను కట్టే అవకాశాలు ఎక్కువగా చూసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ రెండుతో పాటు మీ దృష్టిలో ఒక రిక్వెస్ట్ చేస్తున్నా. సరే, ఇక్కడ ఎందుకులేండి, ఓకే. ఇంతవరకు నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎమ్మెల్యే గారు చేసిన కార్యక్రమాలకి ప్రతిరోజు కూడా మనం వెంకటేష్ అన్నట్టు మన స్టేటస్లో పెట్టండి, చంద్రబాబు నాయుడు గారు పెట్టిన కార్యక్రమాలు కూడా పెట్టండి. రేపు వైజాగ్లో ఏవైతే మనకి అవకాశాలు వస్తాయో అందులో కూడా మన పిల్లలతో సహా మన భాగస్వాములు ఉండే అవకాశం. ఎందుకంటే అందరము వ్యాపారస్తులు అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, కానీ ఎంప్లాయ్మెంట్లో కూడా మనం ఉండాలా, అది కూడా మనం చూసుకోవాలా. ప్రజలకు ఎలాగైనా మనకి లబ్ధి వస్తుంది, కానీ మన పిల్లలు కూడా అందులో ఉండేటట్టు మనం చూసుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు.
నగేష్ గారు ధన్యవాదాలు.